First ever factory outlet Mukunda Jewellers Jubilee Hills Vizag branch లో త్వరలో ప్రారంభం.
అబ్బా అబ్బా అన్న pawan kalyan అన్న, పవర్ స్టార్ pawan kalyan అన్న న్యూ లుక్ ఉంది భయ. అది పాలిటిక్సా సినిమానా వేరే లెవెల్ అంతే, అంతకు మించేది. అబ్బా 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 ఏముంది భయ, ఆ బట్టలు కానీ ఆ కాస్ట్యూమ్ కానీ అద్దరిపోయింది అంతే. బాబా అసలు కేజీఎఫ్ అంతే. ఇంకా అది చూస్తున్న సేపు అన్ననే pawan kalyan అన్నే కేజీఎఫ్ సినిమాలో రాకీ బాయ్లో ఉన్నాడు అంతే సేమ్. ఇంకోటి ఏంటంటే pawan kalyan గారు సురేందర్ రెడ్డితో ఒక సినిమా చేస్తున్నాడంట,
Karate based movie.
పైగా కరాటీ బేస్డ్ అంట ఈ సినిమా. కాబట్టి ఈ సినిమా కూడా బాగా ఆడాలి. ఇంకా సినిమా గురించి చెప్పాలంటే ఇంకా అద్దరిపోద్ది. ఇంక ఈ సినిమా గాన ఒక్కసారి pawan kalyanకి మరో కంబ్యాక్ అనమాట. కానీ ఈ సినిమా ఏంటంటే కాస్త pawan kalyan గారు ఎట్టకేలకు ఆయన బిజీ అనమాట. ఎందుకంటే పాలిటిక్స్లో బిజీ, అట పాలిటిక్స్లో ప్రజల గురించి మాట్లాడాలి, ఈ పక్క రావాలి, సినిమాలు తీయాలి. కాబట్టి కాస్త టైం ఎట్టొకటి కేటాయించి కరెక్ట్గా ఈ సినిమా కానీ చేసాడంటే మాత్రం pawan kalyan గారిని మళ్ళీ జానీ ఖుషి ఆ సినిమాల్లో ఎలా ఫైట్లు చేశాడో ఈ సినిమాలో కూడా అలాగే చేస్తే మా అందరికి హ్యాపీ అనమాట. కాబట్టి pawan kalyan గారు మళ్ళీ ఆ ఫైట్లు చేయాలి, మేము చూడాలి, మేము అదే కోరుకుంటున్నాం, అదే బాధ.
So Pawan Kalyan గారికి మార్షల్ ఆర్ట్స్ అంటే పర్సనల్ గా చాలా ఇష్టం.
అవును,
సో అట్లాంటిది ఆయనే ఫుల్ లెంత్ కరాటే బేస్డ్ చేస్తారంటే ఎట్లా అనిపిస్తుంది?
అదే pawan kalyan గారికి martial arts, full martial arts cinema Johnny. Johnny cinema అప్పట్లో ఒక పెద్ద హిట్ నమస్కారం. కాబట్టి జానీ సినిమా లాగే ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి. ఈ సినిమాలో కూడా జానీ లాగే ఫైట్లు చేయాలి, కరాటే చేయాలి, స్టోరీ కూడా బాగుండాలి. ఇంకోటి ఎందుకంటే మెయిన్ ఏంటంటే కరాటే అన్ని చేసిన స్టోరీ కూడా బాగుండాలి. మళ్ళీ ఓన్లీ ఫైట్లు డ్యాన్స్లు వేసుకుంటూ పోతే స్టోరీ బాగాలేకపోతే అంతే మళ్ళీ అవద్దు. కాబట్టి pawan kalyan గారు ఏ సినిమా చేసినా కూడా మ్యాక్సిమం అన్ని సినిమాల్లో అతను ఫైట్లు చేసేటప్పుడు ఆ ఫైట్లన్నీ మార్షల్ ఆర్ట్స్. ఇప్పుడు మొన్న ఓజీ కానీ హరిహర వీరమల్లు కానీ అన్నీ అత్తారింటికి దారేది కానీ గబ్బర్ సింగ్ ఏ సినిమా తీసుకున్నా కరాటే ఫైట్లే, అంటే కరాటే బేసిక్ ఫైట్లు. కాబట్టి మార్షల్ ఆర్ట్స్లో pawan kalyan గారిని ఆ ఫిల్మ్ తీస్తున్నారు కాబట్టి pawan kalyan గారితో మార్షల్ ఆర్ట్స్ ఫిల్మ్ తీసేటప్పుడు ఇంకా కాస్త కాస్త ఎక్కువ ఫోకస్ పెట్టి అన్న సినిమా తీసారంటే మాత్రం సినిమా ఎక్కడికో పోద్ది అంతే. ఇంకా సినిమాకి 1000 కోట్లు పక్క అంతే.
సో ఇది చిరంజీవి గారి హుక్ స్టెప్ వస్తుంది కదా, కొత్త సాంగ్, ఎట్లా అనిపించింది?
చిరంజీవి గారు వెంకటేష్ గారు హుక్ స్టెప్ వేసారట. ఏంది బాసు సంకటి ఏంది వెంగి సంకటి డ్యాన్స్ చేసారట, టంట ఫోన్ ఎట. కాబట్టి ఇది రేపు ఇంకొక 2 డేస్లో థియేటర్లో రాబోతుంది. ఇంకా థియేటర్లో మొత్తం అరుపులు డ్యాన్సులే అంతే. ఇంకా కానీ రిక్వెస్ట్ అలా ఒకటే, నా కోసం మా తాత కోసం నేను చెప్పేది అలా ఒకటే, సినిమా టికెట్ 50 రూపాయలు 100 రూపాయలు పెట్టండి. మేము ఆ సినిమా చూడలేకపోతున్నాం, చాలా బాధగా ఉంది, భారంగా ఉంది. ఆ సినిమాలు ఎలా చూడాలి చెప్పండి. సినిమా టికెట్ 500 1000 పెడితే ఇంకేమైనా మాట్లాడితే నిన్ను ఎవడు రమ్మంది, చూస్తే చూడలేదా మాని అంటున్నారు. అన్యాయం ఈ దారుణం. అంటే మా తాత చెప్పినట్టు అందరూ చెప్పినట్టు ఈ దేశంలో బతికి హక్కులేదా?
Hook step
హుక్కు స్టెప్ అయితే బాబా చిరంజీవి గారు హుక్కు స్టెప్ వేస్తా ఉంటే, చిరంజీవి గారు వెంకటేష్ గారు హుక్కు స్టెప్ వేస్తా ఉంటే హైలైట్, సూపర్, ఎక్సలెంట్. ఓ అమ్మ డ్యాన్స్ ఊపేస్తారు అంతే. వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తా ఉంటే అబ్బా అబ్బా థియేటర్ మొత్తం రేపు దద్దరిల్లిపోద్ది అంతే. థియేటర్ లో జనాలు అరిపి అరుపు, డ్యాన్సులే డ్యాన్సులు, సినిమా రికార్డులు బ్రేక్. చిరంజీవి గారు మళ్ళీ 30 సంవత్సరాలు బ్యాక్ అంతే. 30 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళాడు ఆయన. ఒక ఖైదీ, ఒక శంకర్ దాదా MBBS, ఒక స్టాలిన్, ఇంకా పాత ఇంకా అదేమో సినిమా గోండా, కొండవీటి దొంగ, కొదమ సింహం, ఆ సినిమాలో లాగా ఇక్కడ కూడా అబ్బా ఏమన్నాడో గ్లామర్, అబ్బాబా టన్ టన్ టడటన్ టన్ టన్ టడటన్ టన్ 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 టన్. ఆ మ్యూజిక్ వస్తుంటేనే అబ్బా అబ్బా వస్తున్నాడు రో, అన్న వస్తున్నాడు రో, ఇంద్రా సినిమా లాగా వస్తున్నాడు రో అని. కాబట్టి జనాలందరూ ఒక ఆశతో ఎదురు చూస్తున్నాం. కాబట్టి చిరంజీవి గారి సినిమా రాబోతుంది. సినిమా హీరోలు ఎంతో మంది ఉన్నారు, ఎంతమంది ఉన్నా చిరంజీవి గారి మీద సపరేట్ గా అభిమానం, అందరికి స్పెషల్ అభిమానం. అది ఎందుకంటే చిరంజీవి గారి మీద ఎక్కువ అభిమానం. ఆ అభిమానం దేనికంటే ఆయన వేసే డ్యాన్సులు, ఆయన చేసే ఫైట్లు, ఆయన చేసే కామెడీ టైమింగ్లు, ఆ రొమాన్స్లు వేరే లెవెల్లో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా చిరంజీవి గారికి కంబ్యాక్ అంతే, మరొక ఇంద్ర.